Whipping cream ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎటువంటి బీటర్ లేకుండానే విస్కర్తో అయితే చేశాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చూసారా ఎంత బాగుందో. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు ఇంట్లోనే విపింగ్ క్రీమ్ అయితే చేస్తున్నాను. అది కూడా బీటర్ లేకుండా. చాలా మందికి కేక్ చేయాలనిపిస్తుంది. కేక్ చేసినప్పుడు కంపల్సరీ విపింగ్ క్రీమ్ అనేది ఉండాలి కదా. ఈ విపింగ్ క్రీమ్ చేయడానికి బీటర్ కంపల్సరీ ఉండాలి అనుకుంటారు. ఏం అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న విస్కర్తోనే మనం విపింగ్ క్రీమ్ అయితే చేసేయచ్చు. నేనైతే ఎప్పుడు ఈ విపింగ్ క్రీమ్ చేద్దామన్నా కూడా ఎప్పుడు ఈ విపింగ్ పౌడర్ అనేది యూస్ చేస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నార్మల్గా క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ వల్ల బీటర్తోనైతేనే అవుతుంది. నార్మల్గా విస్కర్తో అయితే చాలా టైం పట్టేస్తుంది. ఇలా ఈ పౌడర్ యూస్ చేసామనుకోండి చాలా త్వరగానే అయిపోతుంది. ఈ విపింగ్ పౌడర్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. చాలా బాగుంది. టూ టైమ్స్ అయితే యూస్ చేస్తాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది కేక్. ఇప్పుడైతే విపింగ్ క్రీమ్ రెడీ చేద్దాము. ముందైతే ఒక బౌల్ తీసుకొని నేను ఒక కప్తో అయితే ఈ విపింగ్ పౌడర్ అయితే తీసుకున్నాను. సేమ్ మనం ఏదైతే కప్తో తీసుకుంటామో అదే కప్తో ఒక పాలు, కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకోవాలి. పాలు మాత్రం ఖచ్చితంగా చల్లగానే ఉండాలి. ఫ్రిడ్జ్లో పెట్టయితే ఉంచుకోండి. ఇలా కొంచెం కొంచెం అయితే వేసుకొని పాలు ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేస్తూ ఉండాలి. కొంచెం టైం పడుతుందండి, ఒకేసారి అయితే వేసుకోకూడదు. విపింగ్ క్రీమ్ అనేది మనకి రాదు. ఇలా కొంచెం కొంచెం అనేది పాలు వేసుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ క్రీమ్ స్వీట్నెస్ కోసం ఎటువంటి షుగర్ పౌడర్ అయితే యూస్ చేయట్లేదు, దీంట్లోనే షుగర్ ఉంటుంది. ఇది మనం అలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్ పాటు మిక్స్ చేసిన తర్వాత ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఆఫ్టర్ టూ అవర్స్ తర్వాత చూడండి, ఈ క్రీమ్ అయితే స్టిఫ్గా అయితే అయింది. చూసారా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. బీటర్ లేకుండా క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. కేక్ కోసం అయితే ఈ స్వీట్నెస్ సరిపోతుంది. అదే ఐస్ క్రీమ్ కోసం అయితే మీరు కొంచెం షుగర్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్లోని ఈ క్రీమ్ రెడీ చేస్తున్నప్పుడు ఒకవేళ మీకు ఈ క్రీమ్ అనేది పల్చన అయిపోయినా సరే కొంచెం కార్న్ఫ్లవర్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది, వాటర్లో మిక్స్ చేసుకొని. ఈ విప్పింగ్ క్రీమ్ పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో అని తెలియడం కోసం అయితే బౌల్ని ఇలా తిరిగేస్తే తెలిసిపోతుంది. స్టిఫ్గా ఉంటే మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నట్టుగా, లేదు జారుతున్నట్టుగా అయితే మాత్రం ఇది పర్ఫెక్ట్గా రాలేనట్టే. చూసారా, చాలా బాగా వచ్చింది కదా. ఈ క్రీమ్ని వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో. మా బాబుకి కదా ఇలా చూసాను అనుకోండి, ఇందులో సగం అయిపోతుంది, వాడికి అంత నచ్చుతుంది ఈ వీపింగ్ క్రీము. ఈ క్రీమ్ మీరు ఎప్పుడు యూస్ చేయాలనుకుంటున్నారో అప్పుడే ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీయండి. ఒక వన్ అవర్ పాటు ముందు పెట్టేశారనుకోండి బయటన, ఇది కరగడం అయితే స్టార్ట్ అవుతుంది. రూమ్ టెంపరేచర్ బట్టి అయితే ఉండాలండి ఈ క్రీమ్. చూసారా, బీటర్ లేకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో వీపింగ్ క్రీము. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలామంది కేక్ చేయాలనుకుంటారు కదా, కానీ ఈ క్రీమ్ ఎలా చేయాలో తెలియకైతే కేక్ని అయితే చేయడం మానేస్తారు. ఈసారి అయితే ఇలా ఈజీగా విస్కర్తో అయితే ట్రై చేయండి. ఈ విస్కర్తో విపింగ్ క్రీమ్ రెడీ చేయడానికి ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే పట్టింది. కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ట్రై చేయండి. ఈ విపింగ్ క్రీమ్ అయితే మా బాబు బర్త్డే కేక్ కోసం అయితే ప్రిపేర్ చేసి అయితే ఉంచాను. నెక్స్ట్ డే అయితే కేక్ రెడీ చేస్తాను. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి. Bye bye.